హలో అండి, welcome to our channel. ఈరోజు మనం మైసూర్ పాక్ని ఎంతో టేస్టీగా ఇలా గుల్లగుల్లగా స్వీట్ షాప్లో కంటే టేస్టీగా ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. మైసూర్ పాక్ చేసుకోవడం కోసం నేను ఒక కప్పు శనగపిండిని, ఒక కప్పు పంచదారని, స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు రెండు కప్పుల పంచదార తీసుకోవాలి, ఒక కప్పు ఆయిల్ని, ఒక కప్పు నెయ్యిని తీసుకుంటున్నాను. మొదటగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కాస్త హీట్ ఎక్కాక ఒక కప్పు ఆయిల్ని అందులో యాడ్ చేసుకున్నాము. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని తీసుకొని ఆ కప్పు శనగపిండిలో వేసి కలుపుకోవాలి. ఆ కొంచెం వేడిగా ఉన్న ఆయిల్ వేసి ఉండలు లేకుండా శనగపిండిని మనం కలుపుకోవాలి. తర్వాత అదే వేడెక్కుతున్న ఆయిల్లో ఒక కప్పు నెయ్యిని కూడా యాడ్ చేసుకొని ఆయిల్ని నెయ్యిని కలిపి వేడి చేసుకుంటూ ఉండాలి. ఇంకొక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు పంచదార వేసి పంచదార మునిగే వరకు వాటర్ పోసి పాకం పట్టుకుంటూ ఉండాలి. తీగ పాకం వచ్చిన తర్వాత ఆ పాకంలో శనగపిండిని వేసి కలుపుకుంటూ ఉండాలి. ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటున్న ఈ పాకంలో ఇంకొక స్టవ్ మీద ఉన్న నెయ్యి నూనె ఉంది కదండి, అది కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ ఉండలు కాకుండా ఇలా కలుపుకుంటూ ఉండాలి. తర్వాత అంతా అయిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక కంటైనర్ని తీసుకొని దానికి అడుగున ఒక కవర్ వేసి నెయ్యి రాసుకొని ఆ కంటైనర్లోకి ఈ పాకంని తీసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత దాన్ని పీసెస్లా కట్ చేసుకొని ఇలా మనం వేరే బౌల్లోకి తీసుకోవాలి. చూసారా ఎలా వచ్చిందో? ఎంతో టేస్టీగా ఉండే మైసూర్ పాక్ రెడీ అయిపోయింది. నా వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. కొంచెం షేప్ సరిగా రాలేదు కానీ టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుందండి. నేను చిన్న కంటైనర్ తీసుకున్నాను, అందుకోసం నాకు కరెక్ట్గా షేప్ రాలేదు, కానీ టేస్ట్ చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. Thank you for.